నమస్తే, welcome to A P T S Telugu news. Kirlampudi police station లో శుక్రవారం ఉదయం గంజాయి కేసు విషయంపై పెద్దాపురం డిఎస్పీ కె లతా కుమారి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డిఎస్పీ లతాకుమారి మాట్లాడుతూ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం Krishnavaram toll plaza national highway నందు వైజాగ్ నుండి రాజమండ్రి వైపు ఉన్న రోడ్డులో Kirlampudi sub inspector G Satish రాబడిన ముందస్తు గంజాయి సమాచారం మేరకు వారి సిబ్బందితో వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా K A zero one A M three two seven nine oil tanker ను ఆపి చెక్ చేయగా అందులో ఉన్న డ్రైవర్ ను అన్సారీ టిహెచ్ వారితో పాటు ఇద్దరు మగవారిని అనగా పాంగి సన్యాసిరావు ఎట్ సంతోష్, కైసల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవటం జరిగింది. సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను క్లీనర్ సీట్ కింద భాగంలో మొత్తం నలభై మూడు ప్యాకెట్స్ గంజాయి ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్లు తెలిపారు.
సాయంత్రం నాలుగు గంటలకి మా ఎస్ఐ కిర్లంపూడి వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా కిర్లంపూడి మండలం వద్ద వెహికల్ చెకింగ్ చేయుచుండగా మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారము K A zero one A M thirty two seventy nine oil ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ టీహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా పాంగి సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు కైసర్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను అదేవిధంగా క్లీనర్ సీట్ కింద భాగంలో మొత్తం నలభై నలభై మూడు గంజాయి ప్యాకెట్లు ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం నలభై మూడు ప్యాకెట్లు టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ oil tanker K A zero one A M thirty two seventy నైన్ను ఒక సెల్ ఫోన్ను ఒక వెయ్యి రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రథమ ముద్దాయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిశా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటిగైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్ర నుంచి చెన్నైకి చెందినటువంటి